హాయ్ ఫ్రెండ్స్, తమ్ముళ్ళు చూశారు కదా ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి కారంతో బీన్స్ తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మేమైతే ఒట్టి పొడి కారంతో చేస్తే కర్రీ అంటాము, అలాగే పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి కారంతో చేస్తే తాలింపు అంటాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. చాలా బాగుంటుంది రైస్లోకి అలాగే చపాతీలోకి రోటీలోకి అనమాట. ఇంకా పావు కిలో బీన్స్ అయితే తీసుకున్నాను. ఇంకా పీసులు అవి నీట్గా తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనకి ముదురుగా ఉన్న బీన్స్ అయితే తినేటప్పుడు కొంచెం పీసులు పీసులుగా వస్తుంది, మనకు లేత బీన్స్ అయితే బాగుంటుంది అనమాట కర్రీ కూడా. అలాగే ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు అయితే రెడీగా పెట్టుకున్నాను కట్ చేసి. ఇంకా నేనైతే కుక్కర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. కుక్కర్లో ఆయిల్ వేసి శనగపప్పు, పోపు దినుసులు వేస్తున్నాను అనమాట. కొన్ని కర్రీస్లోకి మనం శనగపప్పు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్, నేనైతే వేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిసేపు ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న బీన్స్ అయితే ఇందులోకి యాడ్ చేసుకుందాం. మనకు కుక్కర్లో చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది, అలాగే కొంచెం గ్యాస్ కూడా సేవ్ అవుతుంది అనమాట. కుక్కర్లో త్వరగా అయిపోతుంది కదా వంట అనేది. చూడండి, బీన్స్ యాడ్ చేసిన తర్వాత రాక్ సాల్ట్ వేసేసి కలుపుతున్నాను అనమాట. కలిపేసి మూత అయితే పెట్టాను. ఒక టూ మినిట్స్ ఆయిల్లో మగ్గించుకోవడం కోసము మూత పెట్టాను అనమాట. చూడండి, టూ మినిట్స్ ఉంచిన తర్వాత కొద్దిసేపు ఆయిల్లో మగ్గింది కదా. ఇంక ఇప్పుడైతే కలిపి కొద్దిగా పసుపు, అలాగే టమాటాలు, వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసి కలిపేసి మళ్ళీ ఒకసారి ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. పెట్టేసి విజిల్ ఇస్తున్నాను అనమాట. ఒక విజిల్ ఇస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, ఏ కర్రీకైనా ఒక విజిల్ ఇచ్చుకుంటే మనకు బాగా ఉడికిపోద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే స్టీమ్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, బీన్స్ అయితే బాగా ఉడికిపోయినాయి. ఇంకా మళ్ళీ ఒక స్టవ్ వెలిగించి ఇప్పుడైతే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అలాగే కొంచెం రాక్ సాల్ట్ వేసి మిక్స్ అయితే పట్టాను అనమాట. ఇది కారము. ఇంకా ఈ కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసి కొద్దిగా పల్లీల పొడి వేస్తున్నాను. పల్లీల పొడి వేసి కలుపుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇంకా కలుపుకుంటే మొత్తం అంతా ఒక టూ మినిట్స్ ఇంకా కలిపిన తర్వాత మగ్గించుకుంటే సరిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడు ఒట్టి పొడి కారంతోనే కాకుండా ఇలా ఇంట్లో మనకు పచ్చి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మనకి. చూడండి, ఇంకా రెడీ అయిపోయింది. ఒక టూ మినిట్స్ మగ్గించేసరికి ఇదే అనమాట తాలింపు అయితే రెడీ చేయడము. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి.